రాజ్యాంగ నిర్మాత doctor B R Ambedkar, Abraham Lincoln, Nelson Mandela వంటి నాయకులను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ బాగా చదువుకుని విద్యలో రాణిస్తే భవిష్యత్తుకు బంగారు బాట వేసుకున్నవారు అవుతారని pdsu రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్దు అన్నారు. రామచంద్రపురం పురపాలక సంఘంలోని పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు pdsu ఆధ్వర్యంలో పుస్తకాలు, పెన్సిల్స్, అట్టలు, పెన్నులు పంపిణీ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలోని వైఎస్ఆర్ నగర్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పురపాలక ప్రభుత్వ పాఠశాలలో అరవై మంది పేద, బడుగు, బలహీన విద్యార్థులకు Draksharama Shankar Narayana, Balaji book shop, Ramachandrapuram Lavanya, Saraswati book shops మరియు హెల్పింగ్ లిటిల్ స్మైల్ పలివెల వెంకట సహకారంతో పుస్తకాలు, పెన్నులు, అట్టలు, పెన్సిళ్లు తదితర వస్తువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా pdsu రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్దు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం మాట్లాడుతూ doctor B R Ambedkar, Abraham Lincoln, Nelson Mandela స్ఫూర్తితో విద్యార్థులు చదువుకోవాలని, నేటి బాలలే రేపటి పౌరులని కొనియాడారు. ప్రజా సంఘాల నాయకుల చేతుల మీదుగా పుస్తకాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు Sriramulu, P Y L Ambati Krishna, P D S U Karipotula Naveen, Chinta Rajareddy, S Durgaprasad, M Sai, ఉపాధ్యాయులు బివి హనుమనం, బి కృష్ణ, దేవుల ప్రసన్న తదితరుల చేతుల మీదుగా ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం స్థానిక వైఎస్ఆర్ నగర్లో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ప్రభుత్వ పాఠశాల ఉంది. ఇందులో అరవై మంది వరకు పేద విద్యార్థులు చదువుతున్నారు. ఈ విద్యార్థులకి pdsu ఆధ్వర్యంలో ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో పేద విద్యార్థులు ఎక్కువగా ఉండడం వల్ల దాతల సహకారంతో Draksharama Shankar Narayana books, Balaji book shop, అదేవిధంగా శ్రీనివాస్ బుక్ షాపు, రామచంద్రపురం రాజుగారి బుక్స్ షాపు, సరస్వతి బుక్ షాపు వారు, అదేవిధంగా స్మైలింగ్ హ్యాండ్స్ సంబంధించి వెంకట్, వీళ్ళందరూ కూడా మాకు మరి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, అట్లు కానీ, ఇంకా ఇతర సామగ్రి అందించడం జరిగింది. అదేవిధంగా pdsu సంస్థ విద్యార్థి హక్కుల కోసం పోరాటం చేస్తుంది. ఈ క్రమంలోనే సేవా కార్యక్రమాలు కూడా ఈ pdsu సంస్థ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ వైఎస్ఆర్ నగర్లో ప్రభుత్వ పాఠశాలలో పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర సహకార్యదర్శి, రామచంద్రపురం స్థానిక వైఎస్ఆర్ నగర్ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఇక్కడ పేద విద్యార్థులకి pdsu ఆధ్వర్యంలో సుమారు అరవై మంది విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ pdsu సంస్థ పేద విద్యార్థుల హక్కుల కోసం పోరాటం చేస్తుంది. ఆ క్రమంలోనే పేద విద్యార్థులకి ఈ ఏదైతే సహాయ సహకారాలు అంది అందిస్తుంది పీడిఎస్యు. ఈ pdsu సంస్థకి అనేక మంది దాతలు పుస్తకాలు, పెన్నులు, అదేవిధంగా అట్టలు, ఈ విధ వస్తువుల్ని ఇవ్వడం జరిగింది. అందులో ద్రాక్షారామ శంకర్ నారాయణ బుక్స్, అదేవిధంగా Balaji book shop, Srinivasa book shop, రామచంద్రపురంలో రాజుగారి బుక్ షాపు, సరస్వతి బుక్ షాపు సంబంధించి, అదేవిధంగా హెల్పింగ్ హ్యాండ్స్, స్మైలింగ్ హ్యాండ్స్ సంబంధించి వెంకట్, వీళ్ళందరూ కూడా ఆ పీడిఎస్ సంస్థకి మరి సహకారం అందించారు. వాళ్ళకి విప్లవందనాలు తెలియజేస్తారు.